మనం ఉల్లిపాయ పచ్చడి వేసుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. వాణమ్మ బ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కర్రీ వచ్చి పచ్చిరొయ్యలు టమాటా కర్రీ చేస్తున్నానండి.
ఉల్లిపాయలు బాగా మగ్గాలండి.
ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి.
ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి.
అలా ఎర్రగా వేపిన తర్వాత
ఇలా వేగితే ఉల్లిపాయ కూర
పచ్చిరొయ్యలు వేసేసుకోవాలండి. పచ్చిరొయ్యలు వేసుకొని బాగా అందులో ఎర్ర నీరు ఇనికే వరకు అందులో ఉన్న నీసు నీరు అంతా పోవాలండి.
ఉల్లిపాయ కొంచెం వేగే వరకు ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. ఈ వాటర్ వచ్చే వరకు మనం
నీరంతా పోయిన తర్వాత మనం
సిమ్లో పెట్టేసి చేసుకోవచ్చు.
మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసి కలుపుకోవాలి.
వాటర్ ఇంకిపోతే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి మూత తీస్తున్నాను. ఇదిగోండి వాటర్.
ఇంకా నీరు బాగా వచ్చింది చూసారా, ఆ నీరంతా కూడా ఇనికిపోవాలి. నీరు ఇనికిపోయే లోపల మనం మసాలా అనేది వేసుకోవాలి. ఆ మసాలా ఏంటంటే అల్లం, వెల్లుల్లి, లవంగాయ, దాల్చిన చెక్క, యాలుక్కాయి, కొద్దిగా నువ్వులు, కొద్దిగా ధనియాలు, ఇవి కలిపి మనం మసాలా తయారు చేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత టమాటా గుజ్జు వేసేసుకోవాలండి. ఈ టమాటా చేప
నీళ్ళన్నీ ఇంకిన తర్వాత అండి టమాటా పేస్ట్ ఇలాగా చాపర్లో వేసేసుకుంటే మనం గుజ్జు, ఎందుకంటే రొయ్య నుంచి ఏం గుజ్జు రాదు కాబట్టి టమాటా ముక్కల కంటే చాపర్లో వేసుకొని మనం మిక్సీ లాగా తిప్పుకుంటే చక్కగా ఇలా వస్తుంది. ఇదంతా దీనికి నూనె పైకి వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం.
అప్పుడు ఆ నూనె అంతా పైకి రావాలండి. నూనె అంతా పైకి వచ్చిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని అలా మొత్తం ఆ నీరంతా ఇనికిపోయి నూనె పైకి వచ్చిన తర్వాత పసుపు, సరిపడా ఉప్పు, కారం,
చేసుకున్నామండి, ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాలు వేస్తున్నాను.
జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, ఎందుకంటే మసాలా ధనియాలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకొని ఒకసారి కలిపేసి ఈ ఉప్పు, కారం, పసుపు, ఈ ధనియాల పొడి ఇవి కూడా కొంచెం రొయ్యలకి పట్టేటట్టు మళ్ళీ ఉంచుకొని మూత పెట్టుకొని
ఎందుకంటే ధనియాల పొడి కొద్దిగా జీలకర్ర స్పైసెస్ అన్నీ పట్టిపోయే వరకు కాస్త సిమ్లో పెట్టాను. 5 నిమిషాలు మనం మగ్గించాం. మనం ఇప్పుడు తడి మసాలా వేసుకుంటామండి. తడి మసాలా వేసిన తర్వాత మనకి గుజ్జు ఎలా వస్తుందో చూద్దాము.
రొయ్య కూడా ఉడకాలి కాబట్టి సరిపడా వాటర్ పోసుకొని
మసాలా ప్రిపేర్ చేస్తాం.
ఈలోపు మసాలా చెప్పాను కదా,
ఇప్పుడు వాటర్ పోసేసుకుందామండి.
నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత
ఇప్పుడు మీడియంలో పెట్టి స్టవ్ ఉడికించుకొని కొద్దిగా వాటర్ ఉందనగానే మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ ఉందండి. మళ్ళీ ఒకసారి చూసుకొని ఈ వాటరు సరిపడా మసాలా వేసేసుకొని ఈ మసాలాలో కూడా ఉడికేటట్టు ఈ పచ్చివాసన మసాలా పచ్చివాసన అంతా కూడా పోయే వరకు ఉంచి ఈ మసాలా పోయే పచ్చివాసన పోయాక మనము మూత ఇదే
మసాలా మసాలా వేసారని అనుకోకండి, ఇది ఏమీ ఘాటు ఏం కాదు. ఎక్కువ మనం ధనియాలు, ఇవి ఎక్కువ ధనియాలు నువ్వులు వేసుకున్నామండి. ఘాటు అనేది చాలా తక్కువ వేసుకున్నాము, ఎందుకంటే దీనికి గ్రేవీ కావాలి కాబట్టి. ఇప్పుడు జారు కడిగిన నీళ్ళు పోసేసుకుందాం. ఇప్పుడు చక్కగా సిమ్లో పెట్టేసామనుకోండి, చాలా నెమ్మదిగా ఉడుకుతూ ముక్కకు పట్టి బాగుంటుంది.
మూత తీసేసుకొని ఇప్పుడు మనం లాస్ట్కి వచ్చేసిందంటే ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. అందుకని మనం కొంచెం ఇవి వేసేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర పుదీనా వేసేసుకొని దింపేసేసుకోవాలి. కర్రీ అంతేనండి. మీకు నచ్చినట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి.